Andhra Pradesh రాష్ట్రంలో chandrababu naidu కూటమి సర్కార్ ఏర్పాటయ్యి దాదాపు 100 రోజులు పూర్తయిందని చెప్పొచ్చు. ఈ 100 రోజులు చంద్రబాబు పాలనలో మిశ్రమ ఫలితాలు దక్కాయి. మొన్నటి వరకు వరదలు ఏపీని కుదిపిపోయాక అంతకుముందు పెన్షన్లు పెంచి అన్నా క్యాంటీన్లను ప్రారంభించి హడావిడి చేసింది చంద్రబాబు సర్కార్. అయితే ఏపీలో 3 పార్టీలు కలిసి అధికారంలోకి రావటం జరిగింది. ఇందులో భారతీయ జనతా పార్టీ ఉండటం ఏపీకి చాలా ప్లస్ అవుతుందని అందరూ అనుకున్నారు. అదే సమయంలో మోదీ కేంద్రంలో అధికారంలోకి రావడంతో ఖచ్చితంగా ఏపీకి ప్రత్యేక హోదా వస్తుందని అందరూ అనుకున్నారు. ఇటు chandrababu naidu సపోర్ట్ చేస్తేనే మోదీ ప్రభుత్వం నిలబడటంతో ఏపీ ప్రజలు చాలా సంబరపడిపోయారు. chandrababu naidu ఖచ్చితంగా మోదీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తారని అందరూ అనుకున్నారు. కానీ కేంద్రంలో మోదీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అసలు ఏపీని పట్టించుకోనట్లే బీజేపీ ప్రవర్తిస్తోంది. 4 కేంద్ర మంత్రి పదవులు పడేసి ప్రత్యేక హోదా లేనట్లే వ్యవహరిస్తోంది మోదీ ప్రభుత్వం. ఒకవేళ ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తే బీహార్ అలాగే తెలంగాణ రాష్ట్రాలు అడుగుతాయని చంద్రబాబుకు మోదీ ప్రభుత్వం ముందే చెప్పిందట. ప్రత్యేక హోదా తప్పితే మరే సహాయమైనా చేస్తామని తెలిపిందట. దీంతో మోదీ ప్రభుత్వంతో ప్రత్యేక హోదా అంశంపైన మాట్లాడలేకపోతున్నారట చంద్రబాబు. అంతేకాకుండా రాజధాని కోసం ప్రత్యేక నిధులు సరిగా కేటాయించడం లేదట కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా మొన్నటి బడ్జెట్లో అమరావతి రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్లు కేటాయించినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అయితే ఆ 15,000 కోట్లు ఇంట్రెస్ట్తో కలిపి మళ్లీ బ్యాంకులకు ఏపీ సర్కార్ కట్టాల్సిందే. అందులో కేంద్రం ఇచ్చిందేమీ లేదు.